Hello guys, welcome to Share ఐడియాస్కి. telangana రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి అయితే స్కూల్స్కి, కాలేజ్కి అయితే బంద్ అయితే చేయబోతున్నారు. ఎందుకు, ఏంటి, ఏ స్కూల్స్కి ఏ కాలేజ్ సెలవులు ఉండబోతున్నాయని దానిపై ఈ వీడియో పూర్తి చెప్తే వెనుక చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యా సంస్థలు అయితే బంద్ కాబోతున్నాయి రేపటి నుంచి. ఒకసారి ఇక్కడ చూసుకుంటే సోమవారం నుంచి ఇంజనీరింగ్ కాలేజీ బంద్. 1200 కోట్ల fees reimbursement నిధులను వెంటనే విడుదల చేయకపోతే September 15 నుంచి ఇంజనీరింగ్ కాలేజ్ బంద్ చేస్తామని Federation of Associates of Telangana Higher Institutions ఇప్పటికే ప్రకటించింది. ఈ 1200 కోట్ల fees reimbursement నిధులు వెంటనే విడుదల చేయాలని, లేకపోతే రేపటి నుంచి అయితే ధర్నా చేస్తామనేసి ఫెడరేషన్ ఆఫ్ అసోసియేషన్ అయితే telangana అయితే హెచ్చరించింది. కాబట్టి ఏ నేపథ్యంలో రేపటి నుంచి కాలేజీలు అయితే ఇంజనీరింగ్ కాలేజీలు అలానే ఇంటర్ డిగ్రీ కాలేజీలు కూడా మనకైతే రేపటి నుంచి అయితే బంద్ అయితే చేయబోతున్నారు. కాబట్టి రేపైతే కాలేజీలు మాత్రమే బంద్ చేయబోతున్నారు. ఇంటర్, డిగ్రీ అలానే ఇంజనీరింగ్కి సంబంధించిన కాలేజీలు బంద్ అయితే చేయబోతున్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్ అయితే ఉండబోతుంది. కాబట్టి చాలా మంది విద్యార్థులు తెలియదు రేపు ఇంటర్, డిగ్రీ అలానే ఇంజనీరింగ్ కాలేజ్ బంద్ అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.